Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ఆత్మకూరు మండల పరిధిలోని గోపన్పేట గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని మరియు నూతన గ్రామపంచాయతీ కార్యాలయాన్ని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ప్రారంభించారు. మంగళవారం ప్రారంభోత్సవ కార్యక్రమానికి వస్తున్న ఎమ్మెల్యేకు గోపన్పేట గ్రామ సర్పంచ్ ఆంజనేయులు ఆధ్వర్యంలో బాజా భజంత్రీల మధ్య ఘన స్వాగతం పలికారు. అనంతరం శాల్వకప్పి పూలమాలతో ఘనంగా ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని సన్మానించారు. అనంతరం వారు నూతన గ్రామపంచాయతీ కార్యాలయాన్ని అదేవిధంగా ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోపన్పేట గ్రామాన్ని నా వంతు బాధ్యతగా అభివృద్ధి పథంలో ఉంచేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. వారి వెంట కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మాకు లోపల కానీ
ఏడు మండలాలు కానీ మొత్తం 10 ఉన్నాయి.
చరణ్
అన్న అట్లేసే అట్లేసే అన్న.
అంజనా అంజనా ఇక్కడ తిరగానా
కొంచెం కొంచెం సైడ్ ఇవ్వండి.
ఓకే సార్ రండి.
దేవీ
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः విషేమదే వహిదం యధాయుః.
ఇది మదనపురం తీసేసి ఆత్మకూరుకు కలపాలని ధన్యవాదాలు చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని తాండా, కరివేన తాండా, ఇది బోసింగ్ తాండా, గోపన్పేట మొత్తం కలిపి ఆత్మకూరుకు కలపాలని కోరుచున్నాను. పెద్దలు అందరికీ పెద్ద అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.